శ్రీ శంకర భగవత్పాద విరచిత శివానంద లహరిలో యాభై ఆరవ శ్లోకము భావము. నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయని శ్రేయసే సత్యాయాది కుటుంబినే మునిమనః ప్రత్యక్ష చిన్మూర్తయే మాయాసృష్ట జగత్రయాయ సకలాంనాయాంత సంచారిణే సాయం తాండవ సంభ్రమాయ జటినే సేయం నతి సంభవే. భావం: శాశ్వతుడును త్రిమూర్తి స్వరూపుడును త్రిపురాసులను సంహరించిన వాడును కాత్యాయని మనోహరుడును సత్యమైన వాడును మునుల మనములను ప్రత్యక్షముగా గోచరమైన చిత్ స్వరూపుడును మాయ వలన ముల్లోకములను కల్పించువాడును వేదాంత వేద్యుడును సంధ్యాకాలమున తాండవము చేయుటకు ఇష్టపడువాడును జటాజూటము కలవాడును మొట్టమొదటి సంసారియు అయిన శివునికి నమస్కారము. యాభై ఏడవ శ్లోకము భావము. నిత్యం సోదర పోషణాయ సకలానుద్దిశ్య విత్తాశయా వ్యర్థం పర్యటనం కరోమి భవతః సేవాం న జానే విభో. మజ్జన్మాంతర పుణ్యపాక బలతస్త్వం సర్వసర్వాంతర తిష్టస్యేవ హితేన వా పశుపతే తే రక్షణీయోస్మ్యహం. భావం: శివ, ఓ పశుపతి, ప్రతిదినము నా ఉదార పోషణకు ధనము ఆర్జించుటకు కలవారి గురించి అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాను. కానీ నిన్ను సేవించుట ఎరుగను. కానీ నా పూర్వజన్మ పుణ్యఫలమున సర్వంతర్యామివి అయిన నీవు నాలోనూ ఉన్నావు కదా. అందుచేత అయినను నన్ను ఉపేక్షించకుండా రక్షింపదగిన వాడినే కదా. యాభై ఎనిమిదవ శ్లోకము భావము. ఏకో వారిజ బాంధవ క్షితినభో వ్యాప్తం తమో మండలం భిత్వాలోచన గోచరోపి భవతి త్వం కోటి సూర్యప్రభ వేద్యః కిం న భవస్య హోఘనతరం హృద్భృగ్భవేన్మత్తమా తత్సర్వం వ్యపనీయ మే పశుపతే సాక్షాత్ ప్రసన్నో భవ. భావం: ఓ పశుపతి, ఒక్క సూర్యుడు భూమి ఆకాశములను ఆవరించిన చీకటిని పటాపంచలు చేసి కన్నులకు కనబడుతున్నాడు. నీవు కోటి సూర్యుల కాంతి గలవాడవు, అయినను మాకు కనబడకుండా ఉన్నావు. ఎందువలన? నా అజ్ఞానము అనే చీకటి ఎంత దట్టముగా ఉన్నదో కదా, దానిని తొలగించి నాకు దర్శనమియ్యి స్వామి. యాభై తొమ్మిదవ శ్లోకము భావము: హంస పద్మవనం సమిచ్చతి యథా నీలాంబుదం చాతక కోకః కోకనద ప్రియం ప్రతిదినం చంద్రం చకోరస్తథా చేతో వాంఛతి మామకం పశుపతే చిన్మార్గం మృగ్యం విభో గౌరీనాథ భవత్పదాబ్జయుగళం కైవల్య సౌఖ్యప్రదం. భావం: పశుపతి గౌరీనాథ, తామర కొలను హంస నీలమేఘమును వానకోయిల సూర్యుని చక్రవాకము చంద్రుని చకోరము ప్రతిదినము ఎంతగా ఇష్టపడునో నా మనస్సు జ్ఞానమార్గముతో వెతకదగినదియు కైవల్య సౌఖ్యము ఇచ్చు నీ పాదన యుగళమును కోరుచున్నది. అరవయవ శ్లోకము భావము: రోధస్తోయ హృత శ్రమేణ పథికఛాయాం తరోర్వృష్టితో భీతః స్వస్థగృహం గృహస్థమతిథి దీనః ప్రభుధార్మికం దీపం సం తమసాకులచ్చ శిఖినం సీతావృతస్త్వం తథా చేతః సర్వభయాపహం వ్రజసుఖం శంభోః పదాంభోరుహం. భావం: ఓ మనస, నీళ్లల్లో కొట్టుకుని పోవువాడు తీరమును, బాటసారి అలసిపోయి చెట్టు నీడను, వర్షం వలన భయపడేవాడు మంచి ఇంటిని, అతిథి గృహస్థుని ఇంటి వలె బీదవాడు ధనిక ప్రభువు వలన, చీకటిలో ఉన్నవాడు దీపం వలె, చలి పుట్టినవాడు అగ్నిని ఆశ్రయించుట వలె నీవు సమస్త భయములు పోగొట్టి సుఖములు కలుగుజేయు ఈశ్వరుని పాదపద్మములను ఆశ్రయింపుము.